M news కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గంలో గత ప్రభుత్వాలు వేసిన శిలాఫలకాలు బద్దలు కొట్టడం, పాడు చేయడం తమ టీడీపీ పార్టీ సంస్కృతి కాదని, ఇటువంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలకి పాల్పడుతూ పార్టీల మధ్య, కులాల మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నించే సంఘ విద్రోహ శక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పార్టీకి చెందిన వారైనా చట్టపరంగా కఠినంగా వారిపై చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమని MANDAPETA TDP MLA Vegulla Jogeswararao media సమావేశంలో తీవ్రస్థాయిలో సంఘ వ్యతిరేక శక్తులను హెచ్చరించారు.
కొంతమంది అధికారులు నాకు ఫోన్ చేసి చెప్పారు, కేదార్లంకలో పంచాయతీ వద్ద ఒక శిలాఫలకాన్ని ఇప్పుడే బద్దకొట్టారని, రాత్రి బద్దకొట్టారని చెప్పి మరి ఫోన్లు వచ్చినాయండి అని చెప్పని. మరి ఈ సందర్భంగా నేను తెలియజేసేది, మన MANDAPETA నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రశాంతమైన నియోజకవర్గం. పాత అలవాట్లన్నీ పక్కన పాడేసి ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా శాంతియుతంగా మీకు ఏమన్నా శిలాఫలకం అభ్యంతరం ఏమన్నా ఉంటే, లేదా ఎవరి మీద వ్యక్తి మీద అభ్యంతరం ఏమైనా ఇబ్బంది ఉంటే దాన్ని చట్ట ప్రకారంగా మనం చర్యలు తీసుకోవాలి తప్ప, మరి చట్టాన్ని ఎవరి చేతుల్లోకి తీసుకున్నా చట్టం దానిపైన చేసుకుపోతుందని, వారు ఎటువంటి వారైనా ఎంత పెద్దవారైనా కూడా, ఏ పార్టీ వారైనప్పటికీ కూడా, అది అధికార పార్టీ అవ్వచ్చు, ప్రతిపక్ష పార్టీ అవ్వచ్చు, ఎవరవ్వచ్చు, లేదా వేరే వేరే వ్యక్తులు అవ్వచ్చు, ఎవరైనప్పుడు కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ఈ క్షణం నుంచి దీన్ని ఆపకపోతే చాలా దారుణమైన పరిస్థితుల్ని సంబంధిత వ్యక్తులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.